Friends, welcome to 100 days weight loss challenge day 25 అండి. ఇవాళ 25 వీడియో అనమాట. ఇవాళ అయితే అమేజింగ్ వీడియో పెడుతున్నాను, మీ అందరికీ చాలా చాలా హెల్ప్ అయ్యే వీడియో అనమాట. ఏంటి అంటే చాలామంది ఈ మధ్య నాకు కాల్స్ చేస్తుంది, అడుగుతుంది ఏంటి అంటే, మేడం మేము వెయిట్ తగ్గుతున్నాము, మధ్యలో స్ట్రక్ అయిపోయాము, మేము ఏం చేయాలి, ఏం ప్రోగ్రామ్ వాడాలి, ఎలా వాడాలని అడుగుతున్నారు. దాని గురించి చెప్పడానికి వచ్చేసానండి. అంతకన్నా ముందు ఎవరైనా మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరని తెలియని వాళ్ళ కోసం నా అడ్రస్, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, ఈ Herbalife nutrition సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నేను ఆల్మోస్ట్ ఇప్పుడు దాకా 1000+ పీపుల్కి హెల్ప్ చేశానండి. హ్యాపీగా హెల్తీగా అందరూ వెయిట్ లాస్ హ్యాపీగా ఉన్నారు. మీరు చాలా మంది డౌట్స్ ఉంటాయి, సైడ్ ఎఫెక్ట్స్ అలాంటివి ఏమి ఉండవండి. నేను 5 సంవత్సరాల నుంచి షేక్ తాగుతున్నాను, సప్లిమెంట్స్ వేసుకుంటున్నాను డైలీ. నా చూడండి మా ఇన్స్టా పేజ్లో కానీ యూట్యూబ్లో కానీ చూడండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు ఇంకా హెల్దీ యాక్టివ్ అయిపోతారనమాట. కంపల్సరీ వాడాలనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రోల్ నెంబర్కి సంప్రదించండి. ఇక లేట్ చేయకుండా మనం అసలు ఏం వాడాలి, వెయిట్ స్ట్రక్ అయినప్పుడు అసలు ఏం సప్లిమెంట్ యాడ్ చేసుకోవాలి, ఎలా మనం ప్రోగ్రామ్ చేయాలో చెప్తాను, చూసేయండి. ఇటు తిప్పి చూపిస్తాను మీకు సప్లిమెంట్స్ అవన్నీ కొంచెం నీట్గా చూపిస్తే మీకు కూడా హెల్ప్ అయిద్దని చెప్పేసి ఇటు తిప్పి చూపిస్తాను, చూసేయండి. మెయిన్ మీరు వాడాల్సింది వచ్చేసి Hebbalcontrol అండి. ఎప్పుడైతే మీరు వెయిట్ స్ట్రక్ అయ్యారో కంపల్సరీ మీరు యాడ్ చేసుకోవాల్సింది Hebbalcontrol. ఆల్రెడీ మీరు cellulose, cell activator, multivitamin వాడుతున్నారు. మీరు ఇంకా యాడ్ చేసుకోవాల్సింది ఏంటి అంటే Hebbalcontrol. Hebbalcontrol వచ్చేసి యాడ్ చేసుకోవటం వలన మీ వెయిట్ లాస్ని చాలా స్పీడప్ చేస్తుందండి. సేమ్ టైము మేడం ఇవన్నీ వాడుతున్నాం మేడం, అయినా మేము వెయిట్ తగ్గట్లేదు అంటే మీరు యాడ్ చేసుకోవాల్సింది ఏంటో తెలుసా అండి? నైట్ వర్క్స్, స్లీప్. ఈ రెండు ఎందుకు madam sleep night works add చేసుకోవాలి అంటే, మనం నిద్రలో ఉన్నప్పుడే మంచిగా వెయిట్ లాస్ అవుతామండి. అంటే మంచి గాఢ నిద్ర పోతేనే మనం మంచిగా వెయిట్ లాస్ అవుతాం. ఇది మీకు గాఢ నిద్ర పోవడానికి హెల్ప్ అవుతుంది. అంటే ఇది మీరు నైట్ తీసుకోవటం వల్ల మంచి స్లీప్ అయితే పడుతుందన్నమాట. ఆ మంచి స్లీప్ పట్టడం వల్ల కూడా మీరు వెయిట్ లాస్ అవుతారు. సేమ్ టైం కొంతమందికి స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. స్ట్రెస్ ఎక్కువ ఉన్న వెయిట్ లాస్ అవ్వరనమాట. అంత స్ట్రెస్ కూడా ఉంచుకోకూడదు, అది ఇంకా అసలు అనారోగ్యాలకు కారణం. మీకు స్ట్రెస్ తగ్గించుకోవాలన్నా ఈ స్లీప్ తీసుకోవాలి. ఈ స్లీప్ అనేది మీకు స్ట్రెస్ తగ్గించడానికి హెల్ప్ అవుతుంది. సేమ్ టైం మంచి స్లీప్, క్వాలిటీ స్లీప్. మనం అసలు మామూలుగా ఎందుకండి పుట్టి అంటే ఇంత చేసేది ఎందుకు, మంచిగా తినాలి, మంచిగా నిద్రపోవాలి, అదే ఉండదు కొంతమందికి. దానివల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. దానికి ఈ రెండు ప్రొడక్ట్ చాలా హెల్ప్ అవుతాయి. ఫస్ట్ మీరు చూడండి, నేను మొత్తం వైజ్గా చెప్తున్నాను. ఫస్ట్ సెల్లాస్, తర్వాత సెల్ యాక్టివేటర్, తర్వాత మల్టీవిటమిన్, తర్వాత వచ్చేసి Hebbalcontrol. Hebbalcontrol కూడా మెయిన్. తర్వాత వచ్చేసి నైట్ వర్క్స్, స్లీప్, తర్వాత వచ్చేసి ఫైబర్ అండి. మీరు ఫైబర్ని ముందైనా యాడ్ చేసుకోవచ్చు, ఇవన్నీ యాడ్ చేసుకున్నాకైనా యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ మీకు షేక్స్ ఉంటాయి అన్నమాట. షేక్స్, సింప్లీ ప్రోబయోటిక్ మీకు ఐడియా ఉంది కదా, ప్రోటీన్ ఉంటుంది, షేక్ మేట్ ఉంటుంది, ఎఫ్రెష్ ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి ఈ సప్లిమెంట్స్ అండి. మీరు నిజంగా నేను వెయిట్ లాస్ అవ్వాలి, నాకు మంచి మంచి గోల్స్ ఉన్నాయి. చాలామందికి ఇప్పుడు ఇంకా న్యూ ఇయర్ వచ్చింది, చాలామంది ఇంకా జనవరి నుంచి నేను వెయిట్ లాస్ అయిపోవాలి అని పెట్టుకుంటారు.
మీరందరూ మెయిన్ గుర్తుపెట్టుకోండి, మీకు చాలా చాలా యూజ్ అవుతాయి ఈ సప్లిమెంట్లు. బాగా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే షేక్స్తో పాటు డే 1 నుంచే మీరు supplements అనేది యాడ్ చేసుకోండి, మీకు చాలా హెల్ప్ అవుతాయి. యాడ్ చేసుకోవాల్సిన supplements కూడా నేను ప్రయారిటీ బేస్ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ cellulose యాడ్ చేసుకోండి, తర్వాత మల్టీవిటమిన్ యాడ్ చేసుకోండి, తర్వాత సెల్ యాక్టివేటర్ యాడ్ చేసుకోండి, తర్వాత Hebbalcontrol యాడ్ చేసుకోండి, తర్వాత మీరు యాడ్ చేసుకోవాల్సింది ఫైబర్ యాడ్ చేసుకోండి, తర్వాత నైట్ వర్క్స్ యాడ్ చేసుకోవచ్చు, స్లీప్ యాడ్ చేసుకోవచ్చు. అన్నిటికన్నా మెయిన్ ఏంటి అంటే అండి సప్లిమెంట్సేనండి. మరో చాలామంది అంటారు ఓన్లీ షేక్స్ కాదు, షేక్స్ తాగినా బరువు తగ్గుతారు, కానీ supplements తీసుకొని మీరు కనుక వాడారు అంటే మాత్రం మీ వెయిట్ లాస్ చాలా డిఫరెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది అసలు, మామూలుగా కాదు. అంటే ఎలా అనిపిస్తుంది అంటే మీరు మామూలుగా వెయిట్ లాస్ అయితే ఎలా ఉంటారంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తారు, కానీ మీరు సప్లిమెంట్స్తో పాటు తీసుకోవటం వల్ల ఏంటంటేనండి అసలు ఇంచు లాస్ కానీ బాడీ షేప్ కానీ అసలు మీరు తగ్గినట్టు ఎక్కడా తెలియదు అనమాట. బాడీ ఫిట్గా ఉండడం కానీ, మనకు ఆల్మోస్ట్ కావాల్సింది ఏంటంటే నీరసంగా బలహీనంగా ఉండడం కాదు కదా, మంచిగా మజిల్ బిల్డ్ చేసుకొని వెయిట్ లాస్ అవ్వడం. Herbalife nutrition వాడటం వల్ల మంచిగా ఇలా ఇంచు లాస్ అవుతూ మంచిగా అంటే బాడీ గట్టి పడుతూ మీరు వెయిట్ లాస్ అవుతారు, బాడీ గట్టిగా ఉంటుంది, ఎక్కడ లూజ్ అనేది అవ్వదన్నమాట. ఎందుకు అంటే because మనం మంచి మంచి ప్రోటీన్ షేక్స్ ఇవ్వడం వల్ల, మంచి supplements ఇవ్వడం వల్ల జరుగుతుంది. మీకు కనుక ఇంకా ఈ supplements గురించి, ఈ షేక్స్ గురించి మోర్ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే మీరు ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మెయిన్ మీరు వెయిట్ లాస్ జర్నీ ఆగిపోయింది అంటే మీరు యాడ్ చేసుకోవాల్సింది ఏంటి, supplements. అందులో కూడా నేను ప్రయారిటీ బైస్ చూపించాను. Herbal control, night works, sleep, fibre అయితే యాడ్ చేసుకోండి, ఇంకా ఇంకా మంచి రిజల్ట్స్ అయితే చూస్తారు. ఇవి ఎక్కడ దొరుకుతాయి ఏంటో తెలియకపోతే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు, మీకు డీటెయిల్గా నేను చెప్తాను. ఓకేనా అండి. మీకు ఫ్రీ కస్టమర్ ఐడి కూడా దొరుకుతుంది. కోచ్ ఐడి కావాలనుకున్న వాళ్ళు కూడా సంప్రదించండి, మీకు దానికి సంబంధించి కూడా నేను డీటెయిల్స్ చెప్తాను. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. మళ్ళీ మన 26వ వీడియోతో, వెయిట్ లాస్ ఛాలెంజ్ 26వ వీడియోతో మనం కలుసుకుందాం. రేపు మీకు మంచి డైట్ ప్లాన్ అయితే ఇస్తాను. 26వ వీడియో మీకు మంచి డైట్ ప్లాన్ అంటే మంచి డైట్ ప్లాన్ ఇస్తాను. మీరు వీడియోస్ చూస్తూ ఉండండి, నచ్చితే లైక్ చేయండి, మరీ మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో కూడా మన వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి, మీరు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా అండి, బాయ్ బాయ్.